ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 11వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు వీరి యొక్క దినఫలాల ప్రకారం ప్రొద్దున్నే 11:30 తర్వాత నుండి రాత్రి 11:30 లోపు ఈ వార్తను మీరు ఎప్పుడైనా వింటారు. ఆ వార్త ఏంటి అంటే, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులను కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే కన్యా రాశి వారు 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరికి మనకు పెద్దగా కనిపించదు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వాక్యాలలో కూడా చక్కగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. అలాగే అనువంశికంగా వచ్చినటువంటి ఆస్తులను అభివృద్ధి చేయడానికి ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు ఎప్పుడూ కూడా నూతన వ్యాపారాలు ప్రారంభించాలని, కొత్త కొత్త వ్యాపారాలు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవని చెప్పుకోవచ్చు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు, అనుభవజ్ఞుల సలహాలతో తీసుకున్న నిర్ణయాలు మాత్రమే వీరు అమలు చేయడం మంచిది. అప్పుడే సక్సెస్తో దూసుకు వెళ్ళగలుగుతారు. అలాగే kanyarashi వ్యక్తులు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాలలో ఉన్నప్పుడు చూసి చూడనట్లుగా వదిలేసే మనస్తత్వం ఈ యొక్క kanyarashi వ్యక్తులకు అస్సలు ఉండదు. ఎప్పుడైనా సరే స్నేహితులు కష్టాల్లో అవసరాల్లో ఉన్నప్పుడు స్నేహితులకు కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. అలాగే kanyarashi వారి యొక్క జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అయితే జరుగుతున్నాయి. వాయువ్య ప్రాయంలో ఉన్నప్పుడు వీరికి ఎక్కువగా అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువగా అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ముఖ్యంగా kanyarashiలో జన్మించిన వ్యక్తులకు ఎక్కువగా ప్రేమ వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏమైనా మనస్పర్ధాలు, కలతాలు, అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా వాటిని సరిదిద్దుకొని సంసారాన్ని సుఖ సమయంగా సాగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే గనక అక్టోబర్ 11వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వారికి చూస్తే గనక మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు వీరికి ఉన్నాయి. ముఖ్యంగా ఉదయం 11:30 తర్వాత నుండి రాత్రి 11:30 లోపు ఈ సమయంలో అయినా సరే మీకు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించింది మీరు తీసుకున్న నిర్ణయం ఇదివరకు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ను అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే ఈరోజు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కెరియర్ పరంగా కావచ్చు, లేకపోతే విదేశాలకు వెళ్ళాలని కావచ్చు, వివాహ సంబంధాల గురించి కావచ్చు. ఇదివరకు మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈరోజు ఉదయం 11:30 నుండి రాత్రి 11:30 లోపు ఈ సమయంలో అయినా సరే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే మీరు ఖచ్చితంగా వింటారు. లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. అటువంటి ఒక అద్భుతమైన వార్తను ఈరోజు kanyarashi వ్యక్తుల వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు. నిన్న మొన్నటితో పోలిస్తే కొంత వ్యాపారం తగ్గుముఖం పట్టే అవకాశాలైతే ఉన్నప్పటికీ నష్టాలు మాత్రం లేవు. దానికోసం మీరు కంగారు పడవలసిన అవసరం కూడా లేదు. కొత్త వినియోగదారులు మీ యొక్క వ్యాపారాల్లో ఎంటర్ అవుతారు. వారితో మీ యొక్క బంధం అనేది కొంత ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. అంటే కొంతమంది జీవితంలోకి వచ్చినప్పుడు వారితో చాలా కాలం పాటు బంధం ఆ విధంగానే కొనసాగుతుంది. అటువంటి కొంతమంది వ్యక్తులు మీ యొక్క లైఫ్ పార్ట్నర్లోకి ఈరోజు ఎంటర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీకు మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. తోటి ఉద్యోగస్తులతో మీకు ఇదివరకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే గనక అవన్నీ కూడా ఈరోజు పరిష్కారం కాబోతున్నాయి. తోటి ఉద్యోగస్తులు ఎవరైతే విభేదాల కారణంగా మీకు దూరంగా ఉంటారో వారు ఈరోజు మీతో మాట కలుపుతారు. అంటే ఇదివరకు చాలా రోజులుగా వారితో మాటలు లేవు, కానీ ఈరోజు వారే మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఈ విధంగా మళ్ళీ మీ యొక్క స్నేహ బంధం పునరుద్ధరించుకున్నబడే అవకాశాలైతే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. హనుమాన్ చాలీస, దుర్గాదేవి చాలీసను పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. శుభతిథున్న మంగళవారం రోజున ఒక పొడవాటి సెలవును హనుమానునికి సమర్పించండి. సో మీరు అంత మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే ఈరోజు మీరు అనేది గుడ్ న్యూస్ అయితే పొద్దున 11:30 తర్వాత నుండి రాత్రి 11:30 లోపు ఏ సమయాన్నైనా సరే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు శివునికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు మీకు ప్రసాదిస్తాయి. అలాగే ముఖ్యంగా అక్టోబర్ 11వ తారీఖు శనివారం రోజున మీ యొక్క స్థాయిని బట్టి, మీ యొక్క స్తోమతను బట్టి కనీసం ఒకరికైనా సరే రోడ్డు పైన ఉన్న వారికి, చలి తీవ్రత తట్టుకోలేని స్థితిలో ఉన్న వారికి దుప్పట దానంగా ఇవ్వడం ద్వారా దాని తాలూకా పుణ్య ఫలితాన్ని ఆ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. అంటే మీ యొక్క స్తోమతను బట్టి ఎంతమందికి అయితే మీరు ఇవ్వగలుగుతారో అంతమందికి దుప్పట దానం చేయడం ద్వారా ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. పుణ్య ఫలితాన్ని మీకు దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.